మీనా అయితే ఇంక ఇంట్లో అన్ని పనులు చేసుకొని అలాగే పూల అంగడి కూడా చూసుకుంటూ ఉంటుంది. ఈ లోపలైతే ఇంకా ప్రభావతి అయితే రాత్రంతా నాకు నువ్వు నిద్ర లేదురా మనోజ్, చాలా బాధేస్తుంది అని చెప్పానంటే ఇంకా మనోజ్ రోహిణి అయితే వాళ్ళ వాళ్ళ మనసులో మాటలు కూడా అయితే బయట పెడతారు. అప్పుడు అమ్మ నేను ఒక పెద్ద ఆఫీసర్గా ఉన్నాను, ఇప్పుడు మీ ఇల్లు మా ఇంటికి మా వచ్చి పెద్ద సార్లు ఎవరన్నా వస్తే ఏంటి మీ ఇంటి ముందు పూలంగడి ఉంది అంటే నాకు ఎంత చిన్న షేమ్గా ఉంటుందమ్మా అని చెప్పని అంటూ ఉంటే ఇంకా తన ప్రభావతికి ఇష్టమైన కొడుకు అలా నామోసిగా ఫీల్ అవుతాడని చెప్పని, అవునరా మనోజ్ నువ్వు చెప్పింది కూడా నిజమేరా, నేను అస్సలు కనుక్కోలేదురా అని చెప్పని అంటుంది. ఈ లోపల ఇంకా రోహిణి కూడా అయితే అవునా ఆంటీ నాకు కూడా చాలా ఇన్సల్టింగ్గా ఉంది, మీ తోడి కోడలు చీప్గా పూలంగడి ఏంటి అని చెప్పని అంటే నా కొలీగ్స్ కానీ అలాగే నాకు వచ్చే క్లయింట్స్ కానీ వీళ్ళందరూ ఏమనుకుంటారు అని చెప్పని అంటూ ఉంటే ఇంకా ప్రభావతి మనోజ్ మాటలు అలా రోహిణి మాటలు అన్నీ మైండ్లో పెట్టుకుని ఏం చేద్దాంరా మన కర్మ ఇదంతాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా బాలు అయితే ఈ మాటలన్నీ వినేసి, ఏమిరా నీ ఇంటి ముందు ఏమన్నా పెట్టానా, నా ఇంటి ముందే పెట్టా, నీ ఆస్తి ఈ భాగం వచ్చేటట్టు నలభై లక్షలు మింగావు, ముందు అవి కట్టరా నువ్వు అని చెప్పని అంటాడు. నువ్వు మాటకొస్తే నలభై లక్షల గురించి ఎందుకురా మాట్లాడతావు అని చెప్పని ప్రభావతి అంటుంది. ఇంకా ప్రభావతి అలా అనేటప్పటికి ఇంకా బాలు అయితే ఇంకా ఆకుండా ఇంకా సరే నీ కొడుకు కట్టడు కదా నువ్వు కట్టు, నా నలభై లక్షలు నాకు కడితే నా భాగం ఏందో నేను తీసుకొని నేను వెళ్ళిపోతానని చెప్పానని అంటాడు. ఇంకా వీడితో నాకు ఎందుకులే అని చెప్పని అంత ఎవరు ఎక్కి పొడుస్తున్నారో నాకు బాగా తెలుసులే అని చెప్పని మీనా సాయి చూసి అనేసి వెళ్ళిపోతుంది. ఇంకా మీనా అయితే చాలా సంతోషంగా నేను ఇదే టయానికి నిన్న చాలా బాధపడతాను, నా జీవితం అంతా శూన్యంలాగా అనిపించింది, నా జీవితం అంతా శూన్యంలాగా అయిపోయింది అని చెప్పి అనుకున్న టైం సమయానికి మీరు నాకు ఇలా పూలంగడి పెట్టించి చాలా నా జీవితానికి వెలికిచ్చారు, మీరు నాకు జీవితంలో దొరకడం నాకు పెద్ద అదృష్టం అని చెప్పని అంటూ ఉంటాడు అంటూ ఉంటుంది మీనా. ఇంకా నేను నేను ఇప్పుడిప్పుడే ఈ వ్యాపారం గురించి ఇంకా చాలా ఆలోచిస్తూ ఉంటే నువ్వేంటి మీనా అప్పుడే ఏడుస్తున్నావు, మళ్ళీ బాధకి ఏడుస్తున్నావా లేదని చెప్పంటే, లేదండి ఇవి బాధతో ఏడ్చే కన్నీళ్ళు కాదు, ఇవి ఆనంద బాష్పాలు అని చెప్పనని అంటుంది. అంటే సంతోషం వచ్చినా కన్నీళ్ళు వస్తాయి, బాధ వచ్చినా కన్నీళ్ళు వస్తాయా అని చెప్పని అంటాడు. ఈ లోపలైతే ఇంకా నేను నేను మన వ్యాపారాన్ని బాగా చాలా దగ్గరలో అంగళ్ళుగా పెట్టేసుకొని మన వ్యాపారం బాగా చేసుకోవాలని చెప్పని ప్లాన్లు వేసుకుంటూ ఉన్నాను. నాలుగు పూలమాలలు కొన్న వాళ్ళకి ఒక పూలమాల ఫ్రీ, అట్లాగా మనకు ఆర్డర్లు కూడా బాగా రావాలని చెప్పని అని తనైతే చాలా గొప్పగా ప్లాన్లు చేస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తూ అయితే మీనా చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా పాంప్లెట్లు పంచి పార్కులలో అట్లా అంతా ఇస్తే మన వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పని పార్కుకి అయితే వెళ్ళి పాంప్లెట్లు ఇస్తాడు. ఇంకా అక్కడైతే మనోజ్నైతే పల్లీలు తింటూ లూడో గేమ్ ఆడుకుంటూ ఉంటే ఇదేదో నాకు పనికొచ్చే వ్యవహారం లాగే ఉంది, మా మనోజ్ ఏంటి పెద్ద ఆఫీసర్ అయ్యుండి ఈ పార్కులో పల్లీలు తింటున్నాడు ఏంటని వాచ్మెన్ అడుగుతాడు. అప్పుడు వాళ్ళు ప్రతిరోజు ఇక్కడికి వస్తారు సార్, వచ్చి సాయంత్రం దాకా ఇక్కడ ఉంటారు, ఆ తర్వాత తెచ్చుకున్న లంచ్ బాక్స్ తినేసి హ్యాపీగా ఇంటికి వెళ్తారు సార్, వాళ్ళ పనే బాగుంది సార్, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమీ అడగరు, వాళ్ళకి రోజు క్యారేజ్ ఇస్తారు, నేను కష్టపడి ఇంటికి వెళ్ళినా నా భార్య నాకు అన్నం పెట్టదని చెప్పని అంటూ ఉంటే ఇంక మనోజ్ విషయం బండారం మొత్తం అయితే రికార్డ్ చేసేస్తాడు. చేసేసి నేను మామూలుగా చెప్తే ఆ ప్రభావతమ్మ ఎందు అందుకే మొత్తం రికార్డ్ చేసుకొని పోతున్నానని చెప్పని పోతాడు. ఇంకా మనోజ్ అయితే సాయంత్రం ఇంటికి వచ్చేసి, అమ్మ ఈరోజు క్లయింట్స్తో మాట్లాడి చాలా తలనొప్పిగా ఉంది, నాకు కాఫీ పెట్టమ్మా అని చెప్పనంటే ఇంకా ప్రభావతి అయితే మీనా నరిచి, నా కొడుకు ఆఫీస్ నుంచి వస్తే కాఫీ కూడా పెట్టి ఇవ్వా నువ్వు అని అంటుంది. ఏం నువ్వు మీరు పెట్టించుకోవచ్చు కదా అని చెప్పని మీనా అయితే మాట్లాడుతుంది. చూసావా అమ్మ, కష్టపడి పనిచేసే వాళ్ళకు కూడా విలువ లేదు అని అంటూ ఉంటే అప్పుడు ఇంకా ఈ లోపల రోహిణి కూడా వస్తుంది. అమ్మ మీ ఆయన కంటే కాఫీ పెట్టమ్మా, మీ ఆయన చాలా కష్టపడి వచ్చాడంట అని చెప్పని బాలు వెటకారంగా మాట్లాడతాడు. ఏదో సంథింగ్ కొడుతుందని చెప్పని అనడంతో ఇంకా బాలు బాలు అయితే ఇంకా అసలు కథ మొదలు. అప్పుడు ఇంకా బాలు అయితే, అమ్మ నీ కొడుకు క్లయింట్స్తో మాట్లాడి మాట్లాడి చాలా నేర్చిపోయాడు కదా, ఒక్కసారి ఈ వీడియో చూడమ్మని చెప్పని ఇంకా పార్కులో మనోజ్ ఉన్న విషయాన్ని మొత్తం అయితే అందరికీ చూపించేశాడు. ఈ లోపల సత్యం కూడా అయితే వస్తే, వీడు అడ్డంగా నన్ను బుక్ చేశాడు, ఈయన దగ్గర కూడా వీడేమో ఆ పార్కులో కూర్చొని పల్లీలు తింటున్నాడు తప్పక ఇంతవరకు ఉద్యోగం తెచ్చుకోలేదు, ఇప్పుడు వీడి చేతిలో నేను దొరికిపోయానని చెప్పి అనుకుంటూ ఉంటే ఇంకా సత్యంకి అందరికైతే చూపించేసి ఇంకా మనోజ్ని అయితే, నానా ఇన్ని రోజులు కష్టపడి పాపం మనోజ్ని చాకుతుంది నానా, అమ్మ చూసావా ఎంత గొప్ప ఉద్యోగంలో ఉన్నాడో, నా భార్య అన్నా పూల కట్టు పెట్టుకొని ఏ వంద రూపాయలు రెండు వందలు సంపాదిస్తుంది, మీ కొడుకు చాలా గ్రేట్ అమ్మా ప్రభావతి అని చెప్పని అంటాడు.